టిఎస్ రెడ్డి నాయక్ నాయకత్వం! టిఎస్ రెడ్డి నాయక్ నాయకత్వం!
గూడూరు మండల కేంద్రంలో టీఆర్ఎస్ యూత్ విభాగం మరియు సోషల్ మీడియా ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేయడం జరుగుతుంది.
టిఎస్ రెడ్డి నాయక్ నాయకత్వం! టిఎస్ రెడ్డి నాయక్ నాయకత్వం!
జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్!
రెడ్డి నాయక్ గారి నాయకత్వం! రెడ్డి నాయక్ గారి నాయకత్వం!
రామ్ సింగ్ నాయక్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మరి రెడ్డి నాయక్ చేసిన విశేషమైన సేవలు మరి డోర్నకల్ కాన్స్టిట్యూషన్లో ఎప్పుడు కళ్ళ ముంగట మెదులుతూనే ఉంటాయి. ఇంకా 100 సంవత్సరాలైనా ఇప్పుడు కూడా ఇంకా రెడ్డి నాయక్ గారు డోర్నకల్ కాన్స్టిట్యూషన్లో చేపించిన అగ్రిమెంట్ అయిన వర్కులు 400 నుంచి 450 కోట్ల వర్కులు అగ్రిమెంట్ ఉన్నాయి. మరి ఈ 2-3 సంవత్సరాలు మరి రెడ్డి నాయక్ చేపించిన శాంక్షన్ అభివృద్ధి పని చేయటమే సరిపోద్ది. అంతలోనే మనకు ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ ఎలక్షన్ ఇయరే కాబట్టి ఉన్న సోదరులకు, అన్నదమ్ములకు, విలేజ్ పెద్దలకు మరి అందరూ ఎవరు ఆధైర్యపడవద్దు. నాకు ఎక్కడా లోటు లేదు, మనకు ఎటువంటి సమస్య లేదు. మనకి అరకొర చిన్న మున్న ఆఫీసర్లు ఏమైనా చేసినా కూడా వాళ్ళు ఫస్ట్ రోజు చేస్తే తెల్లారి వాళ్ళు కూడా తెలుసుకొని మరి మనం చేసిన అభివృద్ధి కానీ, మనం చేసే న్యాయబద్ధమైన పనులు కానీ, మనం చేసే లీగల్గా చేసే పనులు కానీ మనకు ఆశీర్వదిస్తారు, మన మాట వింటారు. రెడ్డి నాయక్ గారి బర్త్డే సందర్భంగా మీరందరూ వచ్చి మరి రెడ్డి నాయక్ గారికి మీ ఆశలు అందించినందుకు మీకందరికీ, మండలవాసులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు చెప్తూ నమస్కారం.